మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టేపర్ గార్డు నేను ఇక్కడ తీసే దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం ఇప్పుడు ఎవరొస్తారు నువ్వు నీకు మంచి టైమింగ్ ఉంది ఇందాక అప్పుడు మంచి జోకే సార్ ఇప్పుడు నేను ఎవరు ఇంకా అది ఇప్పుడు నేను పారిపోతులో నువ్వు పట్టుకోలేరా వాంట్ టు త్రీ సిగ్గు లేదు మీట్లో మీరే దొంగతన చేస్తారా చూసుకుంటా నా ఇంటోర్ నేనేం చేస్తే నీకెందుకురా అడగడానికి పోలీసులు మీరే కదా చెప్పారు ఇది నా ఇల్లు చెప్పానంటే నేను కన్నమేసి లేదు నీకు సరే పోయే కానీ ఉన్నారు రంజిత్ ను రా రా దొంగను పట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ పీసీ స్టీలింగ్ ఆఫ్ టేపర్ కార్డ్ ఇస్ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ నువ్వు ఎదో సోలు మొత్తం చెప్పి దాకా వాడు ఉంటాడు ఎప్పుడు పారిపోతాడు ఈ సెక్షన్ బుక్స్లో చేస్తే వాడు దొంగతనం ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకొని ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక పో పో ఎందుకు ప్రాణం తీయడానికి ఎవరు ఉన్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావయ్యా నువ్వు అంత మాత్రం పడుకోలేరా ఏ స్వామి నువ్వు కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా ఆ పడుకోండి పరిగెత్తండి అవన్నీ వద్దు పరిగెత్తండి ఆగక్కడే కొత్తగా నువ్వు చేసి ఎలా ఉంది సార్ ఏంది నేను ఇప్పుడు చేసింది అబ్బో చాలా బాగా చూస్తుంది సార్ కావాలంటే చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంతగా ఉదుతు ఇంకా ఫైల్ అయిపోతుంది నువ్వు చెప్తా ఇదయ్యా చూశారుగా చూద్దాం సార్ మమ్మల్ని కూడా చూపించబట్టారా ఇవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగు రోజులు వేస్తారా సార్ అంతేగా అడవి చూస్తే భయం వేస్తుందిరా మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి దిక్కపోతే బలవంతంగా దించుతాం బుద్ధి తక్కువ పోలీసు ఉద్యోగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు మరే ఇదిగో వన భోజనానికి కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేసి ఫ్లాగులు కట్టాం

మీరే భయపడకండి సవణి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులకు కంప్లైంట్ చేయొచ్చుగా మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పింది అలా నమ్మటానికి నేను చిన్న పిల్లని కాను నన్ను నమ్మమని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మొత్తం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకే పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయటకు మాత్రం రావద్దు